హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుడు మనల్ని కరుణించిన కారణం చేత మనం క్షేమంగా ఉండగలిగాం కదా. సజీవు లెక్కలో ఉంచాం. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మృతులు మౌన స్థితిలోనే దిగిపోవారు, దేవుని స్తుతించలేరండి. మరి దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకు మనం ఎంతైనా వందనస్తులమై ఉండాలి. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలను మనం స్వీకరించుదాం. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే, పట్టణము కొరకు యెహోవాకు ప్రార్ధన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. Jeremiah twenty nine seven, pray to the Lord for it, because if it prospers you too will prospers. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కనుక మనం ఆలోచన చేసినట్లయితే దేవుని ప్రజలముగా, విశ్వాసులముగా మనం ఎక్కడ ఉంటే అక్కడ వారి కొరకు ప్రార్థన చేయాలి. ఏ పాయింట్లో నీవు ఉన్నావో, ఏ పనిలో నీవు ఉన్నావో వారి కొరకు ప్రార్థించాలి అని ఒక చక్కటి సందేశాన్ని ప్రభు ఈ దినం మనకి ఇస్తా ఉన్నాడు. ఇలా ఇక్కడ సందర్భం కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు బబులోను చెరకు అప్పగించేశాడండి. బబులోను చెరలో వీరు ఉన్నారు ఇప్పుడు. మరి వీరిని విడిపిస్తానని చెప్పి దేవుడు చేసిన వాగ్దానాన్ని మరి ఇర్మియా ద్వారా ప్రభు ప్రకటిస్తాను. సో వీళ్ళు డెబ్బై సంవత్సరాల బబులోను చెరలో ఉన్నారు. దగ్గర పడుతుంది కాలము, దేవుడు మమ్మల్ని విడిపిస్తాడన్న ఆ ప్రవచనాత్మకమైన మాటలు తన ప్రవక్తల ద్వారా ప్రభు ఇర్మియా ద్వారా తెలియచేస్తా ఉన్నాడు. పిల్లల, ఈ సమయంలో ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరుంటున్న ఈ పట్టణం కొరకు మీరు ప్రార్థన చేయండి, దాని అభివృద్ధి మీ అభివృద్ధి అగునని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ప్రభు దీని ద్వారా నీకు నాకు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, మనం ఎక్కడ ఉంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఏ ప్రాంతం ద్వారా మనం ఆశీర్వదించబడుతున్నామో, ఏ పరిస్థితుల ద్వారా మనం ఆశీర్వదించబడుతున్నామో వారి పట్ల కృతజ్ఞత కలిగి వారిని గూర్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఒక్కొక్కసారి దేవుడు శత్రువుల ద్వారా కూడా మనకు మేలు చేస్తూ ఉంటాడండి.
కాబట్టి మనం శత్రువుల కొరకు ప్రార్థన చేయమని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. వాస్తవానికి ఇక్కడ గమనించినట్లయితే ఈ బబులోను ప్రజలు ఇశ్రాయేలు ప్రజలకు ఎలాంటి వారంటే శత్రువులు లాంటి వారు, వారిని చెరగొని తీసుకొచ్చారు. కాబట్టి ఎప్పుడు వీరి మీద ద్వేషము కోపము ఉంటుంది. అయినప్పటికీ ప్రభు ఏమంటున్నాడంటే వారి కొరకు ప్రార్థన చేయండి, మీరున్న ఈ పట్టణం కొరకు ప్రార్థన చేయండి అని చెప్తా ఉన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి ప్రభు చెప్తున్న మాటలు మనకి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ నువ్వు ఎప్పుడైతే ఒబే అవుతావో, ఎప్పుడైతే విధేయత చూపుతావో అప్పుడు నువ్వు పరిపూర్ణంగా ఆశీర్వదించబడతావు. యోబునకు ప్రభు అదే చెప్పాడు, యోబు నీవు నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. అప్పటికే స్నేహితులు నానా రకాలుగా మరి యోబును హింస పెట్టారండి మాటల ద్వారా. అయితే ప్రియులారా, అయితే మరి యోబును గురించి ఆలోచన చేసినట్లయితే యోబు మరి మాట మాత్రం కూడా తప్పిదం చేయలేదని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అయితే మరి ఇప్పుడు అంటున్నాడు యోబు, నువ్వు నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేయవారిని క్షమించండి. ఎప్పుడైతే యోబు తన యొక్క స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడో అప్పుడు యోబును ఆశీర్వదించాడు. చాలామంది అనుకుంటారు, చాలా శత్రుత్వం కలిగి ఉంటారండి. శత్రువు అతను నాతో మాట్లాడు, ఆమె నాతో మాట్లాడదు, ఇలా అనుకుంటూ ఉంటాం. కొంతమందిని మనము ప్రేమించమండి, శత్రువులుగా చూస్తూ ఉంటాం, సమాధానం లేకుండా ఉంటూ ఉంటాం. ప్రభు ఏం చెప్తున్నాడు? వాళ్ళ కొరకు మీరు ప్రార్థన చేయండి అంటా ఉన్నాడు. ఏ మాట వినాలి మీరు? ప్రియ దేవుని బిడ్డలారా, నీ సొంత ప్రయత్నాలు, సొంత మాటలు కాదు, సొంత జ్ఞానం కాదు, దేవుని మాటను విందాం. ఆ పట్టణం కొరకు మీరు ప్రార్థన చేయండి, ఆ పట్టణంకి అభివృద్ధి మీ అభివృద్ధి అవుతుంది అని చెప్పి ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నీ స్నేహితుల కొరకు ప్రార్థన చేయి, నువ్వు ఉంటున్న దేశం కొరకు ప్రార్థన చేయి, నువ్వు ఎవరినైతే ద్వేషిస్తున్నావో వారి కొరకు ముందు ప్రార్థన చేయి. అప్పుడు నీ మనసులో నెమ్మది ఏర్పడుతుంది, సంతోషం ఏర్పడుతుంది, గొప్ప ఆశీర్వాదం నీకు మిగులుతుంది, దక్కుతుంది అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వారి క్షేమము దాని క్షేమము నీ క్షేమమగును అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులు క్షేమంగా ఉంటే మనం కూడా క్షేమంగా ఉంటాం. వాళ్ళు ఎప్పుడూ పగ, కలహం, ద్వేషంతోనే మనలో ఉన్నారనుకోండి, మనం వారి బారిన వారి పన్నాగాల బారిన పడుతూ ఉంటాము. That's why మనం చాలా వేదన చెందవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. వారి మోసంలో, వారి అబద్ధాల్లో, వారి శత్రుత్వంలో మనం వేగిపోవలసి వస్తుందండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా శత్రువు కొరకు ప్రార్థన చేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. వారి క్షేమం కొరకు ప్రార్థన చేయాలండి. అది కూడా ఎలా చేయాలో తెలుసు, ప్రభు చేయమన్నారు కదా అని మొక్కుబడిగా చేయటం కాదండి, హృదయపూర్వకంగా చేయాలి, ఆశీర్వదించబడాలి. మరి మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీ హృదయాలలో ఇటు విధమైన గొప్ప మార్పు కలిగి పరిశుద్ధాత్మ దేవుడు చేయి ఆ మార్పుతో శత్రువులను క్షమించి ప్రార్థించి మేలు పొందుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ గొప్ప ఆశీర్వాదం మీ సొంతం చేసుకునండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించండి. నూతన వస్త్రాల్లోకి అడుగుపెట్టిన మా బిడ్డలను వారి ఆయుష్ను పొడిగినందుకు నీకు పొడిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఈ దిన దీవెనలని బిడ్డలకు అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు. వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు. ఆ పట్టణం కొరకు మీరు ప్రార్థన చేయండి, దాని క్షేమం మీ క్షేమమగునని చెప్పి మీరు ఈ దినమున ప్రభువా ఒక గొప్ప వాగ్దానం చేత మమ్మలను నాయన తృప్తిపరిచారు తండ్రి. నాయన హెచ్చరించారు ప్రభువా. నాయన తండ్రి నాయన మాకు మేలు చేశారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మేము ఏ స్టేజ్లో ఉండాలో మాకు నాయన నేర్పించినందుకు నీకు కృతజ్ఞతలు. ఆ ప్రకారంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. ఇశ్రాయేలు ప్రజలు ప్రభువా బబులోను చెర నుంచి నాయన విడిపించడానికి గల కారణం ప్రభు వారు ప్రార్థన చేసిన రీతిని బట్టి ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మేమును ప్రభువా నాయన నాయన తండ్రి మా జీవితాలలో తండ్రి నాయన ఎలాగూ ప్రవర్తించాలో, ఎలాగూ జీవించాలో, ఎలాగూ నడవాలో అటు దైవికమైన ఆత్మచేత నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నీకు స్తోత్రాలు. బిడ్డలను ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని వింటున్న బిడ్డలందరినీ దీవించమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించండి. మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా. నీతి న్యాయదార్థతలు కలిగి తమ ధర్మాలు నిర్వర్తించడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించండి. అవివాహితులను ప్రభా, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా, నిందల్లో అవమానాల్లో కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు విడుదల దయచేయమని వేడు. మేలు చేత బిడ్డలను తృప్తిపరచండి. మెటుకు ప్రభా నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.